ఇది అందరు అన్నందుకు లిబరల్ టీమ్.
సో ఈ మ్యాప్సా మరి మూడే ముఖ్యంగా వికారాబాద్ జిల్లాలో మనకు చేవెళ్ల పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన 3 assembly segments Parigi, Vikarabad and Tandur, మరియు అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించింది కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గం అనేది 4 అసెంబ్లీ సెగ్మెంట్స్ అనేవి ఉన్నాయి. సో ఇక్కడ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి రావడం వెంటనే ఇక్కడ మేము ఎంసీసీ కమిటీ కూడా ఫార్మేషన్ చేయడం జరిగింది. ఈ కమిటీలో నేను ఉన్నాను, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ గారు ఉన్నారు, సోషల్ మీడియా ఎక్స్పర్ట్గా అంటే ఈ మధ్యకాలం ట్విట్టర్, వాట్సాప్, ఫేస్బుక్ అనేది కూడా చాలామంది వాడుతున్నారు. అది కూడా ఒక ఎలక్ట్రానిక్ మీడియాగా భావించి సోషల్ మీడియా పరంగా కూడా ఒక ఎక్స్పర్ట్కి ఎంసీఎంసీ కమిటీలో పెట్టమని ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాలు వచ్చాయి. స్పోర్ట్స్ ఆఫీసర్ గారు సోషల్ మీడియాలో కాస్త ఎక్స్పర్ట్గా ఉన్నారు కాబట్టి ఆయనకి కూడా పెట్టడం అనేది జరిగింది. అదేవిధంగా జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ మీరు ఉన్నారు, ఓకే వెరీ గుడ్ ఉన్నారు, ప్రెస్ తరఫు నుంచి కూడా ఉన్నారు. సో ఈ కమిటీ అనేది బేసికల్లీ ఏం చేస్తుంది అంటే డైలీ వారీగా ఏదైతే వార్తలు వస్తున్నాయి పేపర్లలో మోడల్ కోడ్కు సంబంధించిన ఈ వార్తలు, ఈ న్యూస్ అనేది చూస్తూ ఉంటుంది. పేడ్ న్యూస్ అనే అంశం కూడా మనం అందరం కూడా చాలాసార్లు వింటూ ఉంటాం. మరి డిస్గైజ్డ్గా అంటే ముసుగులో రూపంలో ఒక రకంగా ఒక క్యాండిడేట్ లేక ఒక పార్టీని ప్రోత్సహించడానికి ఏదైతే న్యూస్ మనం రాస్తామో దానికి పేడ్ న్యూస్ అని చెప్తాం. మరి అలాంటి పేడ్ న్యూస్ కూడా దాని మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. మరి అదేవిధంగా అది క్యాండిడేట్ ఎక్స్పెండిచర్లోకి బుక్ కావడం అనేది జరుగుతుంది. మరి ఆ పేడ్ న్యూస్ అనేదా, ఫేక్ న్యూస్ అనేదా, జనరల్ న్యూస్ అనేదా అది చేయడానికి మాకు ఇక్కడ ఎక్స్పర్ట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు డైలీ కూడా ఇక్కడ కూర్చొని అదే పని చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆన్లైన్ అంటే టీవీ మీడియా కూడా ఇక్కడ పెట్టడం ఎలక్ట్రానిక్ జరిగింది. దాంట్లో కూడా వాళ్ళు కంటిన్యూస్ స్క్రాలింగ్లో మన జిల్లాలోనే కావచ్చు, వేరే కాన్స్టిట్యున్సీస్లో కావచ్చు, ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయి ఎంసీసీ మీద నిఘా పెట్టడానికి కూడా అప్పటికప్పుడు న్యూస్ ఐటమ్స్ ఉంటాయి. మరి అదేవిధంగా త్వరలోనే మేము అన్ని పార్టీకు సంబంధించిన క్యాండిడేట్స్ కావచ్చు లేదా పొలిటికల్ పార్టీస్తో మీటింగ్ పెట్టి మీడియా రేట్స్ అనేది కూడా మాకు సీఈఓ ఆఫీస్ నుంచి కమ్యూనికేట్ కావడం జరిగింది. ఏ మీడియాలో ఏ పేజ్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే దానికి ఎంత ఛార్జ్ చేయాలి అని. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి క్యాండిడేట్ దగ్గర ఇప్పుడు రిజిస్టర్ అనేది ఎక్స్పెండిచర్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ మా ఆఫీస్లో కూడా మేము ప్రతి క్యాండిడేట్కు సంబంధించిన షాడో ఎక్స్పెండిచర్ రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం. మరి వారు ఏదైతే రేట్ బుక్ చేస్తారు, మేము ఏదైతే రేట్ బుక్ చేస్తాం దానికి సమానంగా ఉండాలి అనే ఉద్దేశంతో ముందే మేము వాళ్ళకు మీడియా రేట్స్ అనేది కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
అదేవిధంగా స్టాండర్డ్ రేట్స్ అనేది వేరే ఐటమ్స్ అంటే మీ వాళ్ళు పార్టీ కార్యక్రమాలు చేస్తే ఒక షామియానా వేస్తే ఏం రేట్ ఉంటుంది, చైర్స్ ఒక 10 చైర్స్ వేస్తే పర్ చైర్ ఎంత రేట్ ఉంటుంది, సౌండ్ సిస్టమ్ స్పీకర్ పెడితే దానికి ఎంత రేట్ ఉంటుంది. ఈ రకంగా వాళ్ళందరికీ కూడా మేము ఈ రేట్స్ కూడా త్వరలోనే అన్ని పొలిటికల్ పార్టీస్తోని కూర్చొని మా మెటీరియల్ కమిటీతోని కూర్చొని ఈ రేట్స్ కూడా ఫైనలైజ్ చేసి అన్ని పొలిటికల్ పార్టీస్కి కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులందరితోని కూడా కోరుతున్నాము. మరి ఎంసీసీ కోడ్లో కూడా అమల్లోకి ఉన్నది. చాలా apps different 1950 toll free number కావచ్చు, లేదా మొబైల్ యాప్ కావచ్చు, voter help line mobile app కావచ్చు, అదేవిధంగా సివిజిల్ యాప్ కావచ్చు. ఈ రకంగా ఎలక్ట్రానిక్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా ఎలక్షన్ కమిషన్ ముందుకి వచ్చి చాలా సౌకర్యాలు కల్పిస్తుంది. కాబట్టి ఓటర్లలో కూడా మీరందరూ కూడా చైతన్యం తీసుకువచ్చి ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది పారదర్శకంగా అదేవిధంగా సజావుగా జరుపుకోవడానికి మాకు సహకరించాలి అని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
వేదిక మీద ఉన్న జిల్లా కలెక్టర్ గారికి.
వారం పాటు మొత్తం ప్రోగ్రాం పెట్టారు ఇక్కడ జిల్లాలో. అదేవిధంగా ఇది కూడా మానిటరింగ్ కూడా ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇంకా అసెంబ్లీ ఎలక్షన్ల కంటే కూడా ఇంకా ఇంకా స్ట్రిక్ట్గా ఉండడానికి కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇంతటితో
ఈ డిస్ట్రిక్ట్ మానిటరింగ్ కమిటీ యొక్క సర్టిఫికేషన్ చాలా చాలా అవసరం. ఈవెన్ పాంప్లెంట్స్ ఏది వేయాలన్నా కానీ దానికి కూడా సర్టిఫికేషన్ అనేది చాలా అవసరము. ఇప్పుడు ఏమవుతుంది అంటే RO Rangareddy is the nodal officer for the district కాబట్టి మనము ఇక్కడ మన కలెక్టర్ ద్వారా మళ్ళీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ రంగారెడ్డి వాళ్ళకి పంపించాల్సి వస్తుంది. ఎంసీఎంసీ కమిటీ రంగారెడ్డికి పంపించాల్సి వస్తుంది. వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మనం ఇక్కడ దాని యొక్క ప్రచారంలో వాడుకోవడానికి వీలుంటుంది. ఉదాహరణకి మేము అంటే ఈరోజు కొన్ని చూసాం న్యూస్ ఐటమ్స్. ఒకటి ఏంటంటే మన ప్రింట్ మీడియా మిత్రులందరికీ ఒకసారి చెప్తున్నాను. ఇప్పుడు ఇది సపోజ్ ఈరోజు వచ్చినటువంటి ఐటమ్ ఇది నమస్తే తెలంగాణలో ఒకటి వచ్చింది, గెలుపు ఖాయం అని.
గెలుపు ఖాయం, గెలుపు ఖాయం అని
పెయిడ్ న్యూస్ గురించి నేను చెప్తున్నాను ఒకసారి జస్ట్ ఎక్స్ప్లెనేషన్.
అది ఇప్పుడు పెన్
గెలుపు ఖాయమని వస్తున్నారు.
ఫేవరబుల్ న్యూస్ రాయొద్దు.
ప్లస్ ఇక్కడ మొత్తం కంప్లీట్ లాస్ట్ పేజ్ మొత్తం కూడా దానికే ఉంది. It is deemed that ఇది పాంప్లెంట్ మాదిరిగానే ఉంది, ఆల్మోస్ట్ పాంప్లెంట్ మాదిరిగానే ఉంది. సో ఇటువంటి అన్నిటి కూడా ఇవన్నీ కూడా this will be treated as a party expenditure. So దీన్ని మళ్ళీ మేము ఆర్ఓ రంగారెడ్డికి పార్టీకి వెళ్ళిపోతుంది.
అభ్యర్థులు లేరు కాబట్టి అప్పటిదాకా పార్టీలో పోతారు. తర్వాత అభ్యర్థులు వచ్చాక ఇది అది అది కూడా కలుస్తుంది మళ్ళీ.
సో అట్లనే ఇక సబ్కా సాత్ సబ్కా విలాస్ వికాస్ అన్న మోడీ ప్రధాని ఖాయం, ఇట్లా ఖాయం అనేది ఏదైతే ఉంటాయో అంటే డెఫినెట్గా యాజ్ ఏ న్యూస్ రిపోర్టర్స్గా మీరు అనాలిసిస్ చేసి రాయాలి. అంతేగాని వీళ్ళు డెఫినెట్ it is డిఫరెంట్ న్యూస్ ఐటమ్ అని అంటే లేదు 16 సీట్లు ఖాయం అని అంటే ఇది వన్ సైడ్ న్యూస్ అయితే. సో వన్ సైడ్ న్యూస్ ఎప్పుడు కూడా deemed to be paid news as per the ECI clear clarity ఉంది అంటే చిన్న అసలు మనం మామూలుగా చూస్తే ప్రతి చిన్న ఐటమ్ కూడా పెయిడ్ న్యూస్ కిందకే వస్తుంటుంది. కానీ దానిలో కూడా కొంచెం డిస్క్రిప్షన్ తీసుకొని అందరు కమిటీ మెంబర్స్ చూసుకొని డిస్కస్ చేసుకొని whether it can be considered as a paid news or not ఇట్లా అన్ని చర్చలు చేసిన తర్వాత then we will take a decision to refer to the RO Rangareddy district. Because Chevella కాన్స్టిట్యున్సీకి RO వచ్చేసి రంగారెడ్డి కలెక్టర్ గారు ఉంటారు, వాళ్ళ కమిటీ మెంబర్స్ ఉంటారు. సో మనది వికారాబాద్ వరకు మన కమిటీ ఉంటుంది. సో మన committee we will recommend to the.
చేసి ఇవ్వగలుగుతారు. నెక్స్ట్ సెకండ్ ఐటమ్ వచ్చేసి సివిజిల్ చాలా విస్తృతమైన ప్రచారం కావాల్సి ఉంది. ఆ సివిజిల్ మీద మీరు ఎంతవరకు ప్రజలకు అవగాహన కలిగించే రాస్తారో ఆ విధంగా రాయండి. నెక్స్ట్ ఇంకొకటి 15th is the last date for receipt of C form 6. అది కూడా ఇంకో 2 డేసే ఉన్నాయి. నిన్న మేము పేపర్లో కూడా వేయించాము, పరిధిలో కూడా వేయించాము, స్క్రోల్ కూడా వేయించాము. ఎందుకంటే చాలా ఎంత చేసినా కూడా ఇంకా నా ఓటు లేదు మాది లేదనే వస్తుంటాయి కాబట్టి మనం తుది శ్వాస దాకా పోరాడినట్టుగా లాస్ట్ టైం వరకు కూడా మనము ఫామ్ 6 ఉన్నాయని చెప్పేసి మన తరఫున మనము ప్రచారం చేయడం తప్పనిసరి కాబట్టి అది కూడా కొంచెం మీరు హైలైట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఇందాక చెప్పినట్టుగా ఆర్ఓ గారి పర్మిషన్ కంపల్సరీగా ఉంటుంది. ఇప్పుడు ఆర్ఓ గారు మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి రంగారెడ్డి కలెక్టర్ గారు ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వెహికల్స్ పర్మిషన్స్ కానీ, ఊరేగింపుల పర్మిషన్స్ కానీ, మీటింగ్స్ పర్మిషన్స్ కానీ అన్నింటికి కూడా 48 అవర్స్ ఖచ్చితంగా పాటించాలని చెప్తుంది. మేము నిన్న పొలిటికల్ పార్టీస్ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా 18th notification వచ్చిన తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు ఊపందుకుంటాయి కాబట్టి అప్పుడు మీరు కూడా కాన్స్టిట్యున్సీలో 10 కాన్స్టిట్యున్సీలో పెట్టి మీరు కూడా నా తరఫున ఏఆర్ఓగా చెప్పడం జరుగుతుంది. ఈ మీడియా ఎంసీసీ దాని గురించి చెప్పినట్టుగా వాటి గురించి మీరు అన్ని పత్రికల్లో కూడా ప్రచారానికి సహకరిస్తారని ఆశిస్తూ.